Welcome back to day three of M C Q series. Topic Sindhu నాగరికతలో భాగంగా third question, video number three, day day three. కింది స్టేట్మెంట్స్ని గమనించి సరైన సమాధానాన్ని ఎన్నుకోండి. సింధు నాగరికతలో భాగంగా మూడు స్టేట్మెంట్స్ ఇచ్చాం కదా, సో వాటిని గమనించి ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. స్టేట్మెంట్ నెంబర్ వన్, సింధు నాగరికతలో వారు ప్రధానంగా గోధుమలు అలాగే యవలు పండించేవారు. స్టేట్మెంట్ నెంబర్ టూ, సింధు నాగరికతలో ముద్రలపై ఎక్కువగా ఏకశృంగి జంతువు కనిపిస్తుంది. స్టేట్మెంట్ నెంబర్ త్రీ, సింధు నాగరికతలో కరెన్సీ నాణాలు వాడకం ఉంది. ఇక్కడ సరైన సమాధానాన్ని ఎంచుకోండి. అసలు ఇక్కడ సరైనది అడిగారా సరికానిది అడిగారా అని కూడా అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ సరైన సమాధానం ఎన్నుకోండి అని ఉంది. ఆప్షన్ ఏ వన్ మరియు టూ మాత్రమే, ఆప్షన్ బి రెండు మరియు మూడు మాత్రమే, ఆప్షన్ సి ఒకటి మరియు మూడు మాత్రమే, ఆప్షన్ డి ఒకటి రెండు మూడు అన్నీ సరైనవి. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే సింధు నాగరికత కాలంలో ఎక్కువగా గోధుమలు మరియు యవలు పండించేవారు. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ స్టేట్మెంట్ నెంబర్ టూ, ముద్రలపై ఎక్కువగా ఈ ముద్రలపై ఎక్కువగా ఏకశృంగి జంతువులు కనిపిస్తుంది. ఇది కూడా కరెక్టే. సో ఇక్కడ ముద్రికలు అని ఉంది కదా, సో మనం అబ్జర్వ్ చేయొచ్చు, అందుకే అక్కడ ముద్రికలు మాత్రమే వాడారు, కరెన్సీ నాణాలు లేవు. సో త్రీ అనేది రాంగ్ అవుతుంది. సో వన్ అండ్ టూ ఎక్కడ ఉంది? ఆప్షన్ ఏలో ఉంది కాబట్టి ఏ మాత్రమే సరైన వాక్యం. సింధు నాగరికత కాలంలో అసలు సింధు నాగరికత కాలంలో అసలు కరెన్సీ నాణాలే వాడలేదు, వాళ్ళకు కరెన్సీ నాణాలు అంటే ఏంటో తెలియదు. సో ఇక్కడ ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.